అందరికీ నమస్కారం. Welcome to our channel Purely Housewife Vantalu. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే ఫాస్ట్గా అయిపోయే సేమియా పాయసం క్విక్గా ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా? సేమియా పాయసం చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా ఒక పాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని వేడెక్కిన తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నేను ఆవు నెయ్యి వేసాను, మీరు మీ ఇంట్లో వాడుకునే నెయ్యి వేసుకోండి. ఇందులో ఒక 10 బాదం పప్పుల పలుకులు, ఒక 20 వరకు కిస్మిస్, ఒక 10 జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు. మనకి క్విక్గా దేవుడికి ప్రసాదాలు చేసి పెట్టుకోవాలన్నా, పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినా, ఇంట్లోకి ఫాస్ట్గా మనం ఏదైనా గెస్ట్లు వచ్చారు ప్రిపేర్ చేయాలన్నా చాలా త్వరగా అయిపోయే స్వీట్ అండి ఇది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో మనం సేమ్యా ఒక కప్పు తీసుకుని సేమ్యాని స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టొద్దండి, సేమ్యాలు మాడిపోయి కాటు వాసనలాగా వస్తుంది పాయసం. మనం వేసుకున్న నెయ్యి సరిపోతుంది సేమ్యాలు రోస్ట్ చేసుకోవటానికి. చూసారు కదా, ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, అలాగే మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. ఈ టైంలో మనం ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి సేమ్యాల్లో. డైరెక్ట్గా మనం పాలు యాడ్ చేసేస్తే సేమ్యా ముద్ద కట్టేస్తుందండి. అందుకే ముందుగా వాటర్ పోసుకుని ఒక్క 2 నిమిషాల పాటు వాటర్లో మనం కలుపుకొని కుక్ చేసుకుంటే సేమియా పాయసం ముద్ద కట్టకుండా ఉంటుంది. ఇవి అర లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ అండి, కాచి చల్లార్చిన పాలు. ఎందుకంటే చాలామంది పచ్చిపాలు పోసేస్తూ ఉంటారు. పచ్చిపాలు పోసేసి చేస్తే ఏంటంటే మనకి పాలు విరిగిపోవచ్చు. అందుకని నేను కాచి చల్లార్చిన పాలు హాఫ్ లీటర్ పోసాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఇలా మనకి తెర్లుతూ మరుగుతూ ఉంటుంది. సేమియా పాయసం చాలా క్విక్గా అయిపోతుందండి. అలాగే మనకి ఏదైనా స్వీట్ తినాలి అనే క్రేవింగ్ వచ్చిందనుకోండి, ఫాస్ట్గా చేసుకుని తింటే టమ్మీ ఫుల్గా కూడా ఉంటుంది. ఇలా మనకి పాయసం మరుగుతూ ఉన్నప్పుడు మనం హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ తినేటట్టయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు పంచదార మనకి పూర్తిగా కరిగిపోయేంత వరకు మనం పాయసాన్ని ఇలా కలుపుకోవాలి. మరీ మనకి గట్టిగా అయిపోకూడదండి, చల్లారాక ఇంకా గట్టిగా అయిపోతుంది. అలాగని మరీ నీళ్లు నీళ్లుగా ఉన్నా కూడా సేమియా పాయసం బాగోదు. కాబట్టి నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో తయారు చేసుకోండి. ఈ రెసిపీని తయారు చేసుకుని ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి.
అలాగే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఎమ్మీ సేమియా పాయసం రెడీ. ఇది తప్పకుండా ట్రై చేయండి. ఏ పండగలకైనా క్విక్గా అయిపోయే ప్రసాదం ఇది. మరో రెసిపీతో కలుసుకుందాం. Thank you so much.